డబ్బు సంపాదన పరంగా నటుడిగా మీరు కంఫర్ట్‌గా ఫీల్ అయ్యారా? లేకపోతే ఇట్లా మ్యూజిషియన్‌గా?
మ్యూజిషియన్గా కంఫర్ట్.
ఆహా!
ఎందుకంటే మ్యూజిషియన్గా ఏమంటే చాలా కమిట్మెంట్స్ ఉండదు. ఒక యాక్టర్గా చాలా కమిట్మెంట్స్ ఉంటుంది.
హుహు.
మన ఎదురుగుండా పెద్ద పెద్ద స్టార్స్ ఉంటారు, ఎంజిఆర్, శివాజీ, రామారావు గారు, శోభన్ బాబు గారు, వాళ్ళ పెద్ద పెద్ద ఆర్టిస్ట్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళతో యాక్ట్ చేసేటప్పుడు కొంచెం టెన్షన్ ఉంటుంది.
ఉంటుందా?
మరి పెద్ద టెన్షన్ ఉంటుంది. ఆ చిన్న వయసులోనే ఆ టెన్షన్ ఉంది ఉంది చాలా టెన్షన్. అది డెఫినెట్.
ఓకే.
నాగేష్ కానీ, పద్మనాభం గారు కానీ, రేలంగి గారు, ఎస్వి రంగారావు గారు, వీళ్ళతో అంతా యాక్ట్ చేసేటప్పుడు వీళ్ళ పిక్చర్ అంతా మనం చూసాము, వాళ్ళది అంతా ఎక్స్పీరియన్స్ అంతా ఉంది.
హ్మ్.
సో ఆయన వాళ్ళతో యాక్ట్ చేసేటప్పుడు డెఫినెట్గా టెన్షన్ ఉంటుంది. ఈ టెన్షన్, ఇంత టెన్షన్ అక్కడ ఉండదు. అక్కడ ఏమంటే మనం కరెక్ట్గా వాయిస్తున్నామా లేదా అది, ఎందుకంటే మా మ్యూజిషియన్స్ అంతా మన వాళ్ళే, మన లెవెల్లో ఉండేవాళ్ళు.
ఓకే. ఓకే.
బట్ ఇక్కడ యాక్టింగ్ అంటే పెద్ద లెవెల్, అదంతా పెద్ద లెవెల్.
అంటే డబ్బులు సంపాదన పరంగా సినిమాల మీద ఎక్కువ నటుడుగానే ఎక్కువ వచ్చేదేమోగా?
దాంట్లో పేరు ఉంది, ప్రతిష్ట ఉంది, డబ్బులు ఉంది, నేమ్ ఫేమ్ మనీ అది ఉంది.
ఆ! అదే. అంతే కదా! ఇప్పుడు నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నానంటే మీరు 'ramu' సినిమా ప్రభావమే కదా!
కరెక్ట్, అది ఉంది. ఒక్క ఎప్పుడో చేసిన పిక్చర్కి ఇప్పుడు వచ్చి చేస్తున్నారంటే ఆ యాక్టింగ్ పవర్ అది వేరే, ఆ లెవెల్ వేరు.
అదే.
బట్ ఏమంటే అందరూ అడుగుతారు, ఏం సార్ మీరు యాక్ట్ చేయలేదని.
హ్మ్.
మనం యాక్ట్ చేయటం పెద్ద విషయం కాదు, మనకు టాలెంట్ ఉంది అది అది కాదు పెద్ద విషయం. మనల్ని జనం చూస్తారా లేదా అనేదే పెద్ద విషయం.
అంతే కదా!
ఎందుకంటే ఒక చైల్డ్ ఆర్టిస్ట్గా మనం చేశాము, దానికి సపోర్ట్ ఎవరు? పెద్ద సూపర్ స్టార్. దానివల్ల మనం బచావాయాము.
అవును.
ఇప్పుడు మనమే హీరో అవుతామంటే మనం తీసుకెళ్ళాలి పిక్చర్ని, మనం మోసుకొని వెళ్ళాలి.
హ్మ్. అదే. అవును.
అది ఆ కెపాసిటీ, ఆ ఇది ఉందా లే, టాలెంట్ ఉంది, బట్ జనం మమ్మల్ని మనల్ని రికగ్నైజ్ చేస్తారా లేదా?
అంతే. అవును.
ఎందుకంటే మనకన్నా దేవుడికి తెలుసు, సృష్టించేవాడు ఆయన, ఆయనకి తెలుసు మనం పనికి రాము అని చెప్పేసి మనల్ని ఇలాగ తోసేశారు.
అదే. అంతే కదా! అదే.
వచ్చేసి ఉంటే ఇప్పుడు ఇప్పటికి నేను సూపర్ స్టార్.
అదే. బాలనటుడిగా జనం ముందుకు ఎప్పుడైనా ఎళ్లారండి మీరు? తెలుగు రాష్ట్రం ఏపీలో జనం ముందుకు ఎప్పుడైనా ఎళ్లారా?
వెళ్ళానండి.
ఎప్పుడు?
భీమారం ఫంక్షను, ఫ్యాన్స్ అసోసియేషన్ అప్పుడు వెళ్ళాను.
ఆహా!
నిండు హృదయాలు హండ్రెడ్ డేస్ ఫంక్షన్, రామారావు గారు సావిత్రి గారు అంతా వచ్చారు, అప్పుడు వెళ్ళాను.
ఓకే. హ్మ్.
చాలా ఇదంతా
ఎలా జనం ఎలా రిసీవ్ చేసుకున్నారు మిమ్మల్ని భీమవరం?
అందరూ ramu ramu అని చెప్పేసి ఒక ఒక ఇన్సిడెంట్.
హ్మ్.
మా ఫాదర్ గురుగారు ఉన్నారు, పంచాక్షి గవాయి అని గదగ్లో, ఆయన చూడడానికి నన్ను తీసుకెళ్ళారు.
ఓకే.
అప్పుడు మధ్యలో ఎక్కడో ఒక స్టేషన్లో దిగాము, అక్కడి నుంచి బస్సులో వెళ్ళాలి, దిగాము. అక్కడ ఒక నైంటీ ఇయర్ ఓల్డ్ లేడీ కాల్లో పడింది. నువ్వు దేవుడు దేవుడు దేవుడు, నీకు నోరు తీసేశారు, ఎలా వచ్చిందా వచ్చిందా? లేదమ్మా అది సినిమా, అది ఉట్టి యాక్టింగ్ అంటే నమ్మలే లేదు.
ఆ!
ఇది ఇది యాక్టింగ్ యాక్టర్కే వస్తుంది అది అంతా.
అవును.
అలాగే తాడేపల్లిగూడెంలో ఒక విలేజ్, ఫోర్ కిలోమీటర్స్ లోపల ఒక విలేజ్.
హ్మ్.
ఆ విలేజ్లో ఏమంటే టూరింగ్ టాకీస్.
అంత ఈ టూ డేస్ త్రీ డేస్ వెళ్తుంది. దాని తర్వాత రిమూవ్ చేస్తారు పిక్చరు, కొత్త పిక్చర్ వేస్తారు. అక్కడ ఏమంటే లవకుశ రికార్డు వన్ వీక్ జరిగింది, అది రికార్డు ఆ థియేటర్.
హ్మ్. ఆహా! ఓకే.
ఆ థియేటర్లో ramu ఫోర్ వీక్స్ జరిగింది.
ఆహా!
సో ఆ థియేటర్ ఓనర్ మా ఇంటికి వచ్చి నాన్నగారితో చెప్పారు, ఫెలిసిటేట్ చేస్తాము మీ అబ్బాయిని తీసుకురావాలని.
హ్మ్.
తీసుకెళ్ళాము. ఆ ఫోర్ కిలోమీటర్స్ అంటే తాడేపల్లిగూడెం నుంచి ఆ విలేజ్ వరకు ఫోర్ కిలోమీటర్స్ రాజకుమార్ సుస్వాగతం అని ఆ బ్యానర్ ఉంది.
ఓకే.
ఎంత పెద్ద ఇది హానర్.
అదే.
అక్కడ ఒక రైస్ మిల్లర్ ఓనరు ఆయన చెప్తున్నారు, సార్ మీ అబ్బాయిని నేను అడాప్ట్ చేసుకుంటాను, మీకు ఎంత డబ్బులు కావాలో ఇస్తాను.
హ్మ్.
బాబు నేను ఇంటికి వెళ్ళాలి, నాకు భోజనం పెట్టాలి మా ఆవిడ, వదిలేండి అని ఆయన రిక్వెస్ట్ చేశారు. అదంతా ఆ ఎక్స్పీరియన్స్, ఆ జనం, ఆ ఫోర్ కిలోమీటర్స్ ఈ జనం, నేను ఓపెన్ జీప్లో తీసుకెళ్ళారు.
అదే. ఆహా!
ఓపెన్ జీప్లో అంత జనం, ఒక కుర్రాడికి అంత ఇదా అంటే యాక్టింగ్లో అది ఉంది.
అదే.
బట్ ఏమంటే ఆ ఫేస్లో ఆ ఇది ఉండాలి, ఆ కరిష్మా ఉంటేనే వస్తుంది, అది అందరి అందరికి రాదు అది.
అదే. భీమవరంలో గెస్ట్ ఎవరండి? చీఫ్ గెస్ట్ ఎవరు భీమవరంలో? క
అది రామారావు గారి పిక్చర్ వచ్చింది ఎవరంటే నాగేశ్వరరావు గారు. ఆయన నాకు షీల్డ్ ఇచ్చారు.
అదే ఓకే.
ఆ ఈగో లేకుండా ఆయన వచ్చి నాకు షీల్డ్ ఇచ్చారు. ఆయన మాట్లాడేసి వెళ్ళారు.
హ్మ్. ఏమన్నా అన్నారా? మీరు నా సినిమాలో కూడా చే అవకాశం ఇస్తాను అట్లాంటివి ఏమన్నా?
అలాగేం చెప్పలేదు. ఈ పిక్చర్ గురించి ఆయన మాట్లాడారు, ఈ కుర్రాడు బాగా యాక్ట్ చేశాడు, చాలా ఎక్స్ట్రా ఎక్స్ట్రాడినరీ యాక్టింగ్ అది ఇది అన్నారు.
హ్మ్. హ్మ్.
క్లాప్స్ అంతా కొట్టారు.
కానీ ఆయనతో చేసి నటించే అవకాశం రాలా మీకు.
రాలేదు రాలేదు ఆయనతో, ఆయన హరి హరినాథ్ వాళ్ళతో రాలేదు. ఏ రామారావు గారు, శోభన్ వారు గారు వాళ్ళతో, కృష్ణ గారు, కృష్ణ గారితో డైరెక్ట్ కాంబినేషన్ లేదు.
ఓకే. ఓకే. ఆహా!
ఆయన జూనియర్గా చేశాను చెల్లెల కోసం, చెల్లెల కోసం, అమ్మ కోసం, ఈ అంజలి గారి పిక్చర్ అది అది రెండు పిక్చర్లను ఆయన జూనియర్ కృష్ణగా యాక్ట్ చేశాను.
ఏ సినిమా? ఏ సినిమా అది? చెల్లెల కోసం. హ్మ్.
అది ఆయన పిక్చర్లో చేశాను. సో రెండు సూపర్ స్టార్తో ఒక్క సూపర్ స్టార్ మిస్ అయింది నాగేశ్వరరావు గారు, ఆ సూపర్ స్టార్తో మిస్ అయింది.
నాగేశ్వరరావు గారు.